ఏపీ కేబినెట్ భేటీ అయింది. సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. అక్టోబర్ ఒకటి నుంచి నూతన మద్యం పాలసీ అమలు నేపథ్యంలో మంత్రి కొల్లు రవీంద్ర నేతృత్వంలో వేసిన మంత్రుల కమిటీ కొత్త లిక్కర్ పాలసీ నివేదికకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. అలాగే సీఎం చంద్రబాబు ప్రకటించిన వరద బాధితులకు సాయానికి ఆమోదం ప్రకటించనున్నారు. భవిష్యత్తులో వరదలకు నష్టం వాటిల్లకుండా బుడమేరు మరమ్మతులు, లైనింగ్ పనులకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. బీసీ సంక్షేమం కోసం పలు కార్యక్రమాలకు నిధుల మంజూరుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. బీసీ కార్పొరేషన్ పునర్వ్యవస్థీకరణకు ఆమోదం తెలపనుంది మంత్రివర్గం. అలాగే రేపు ప్రారంభించనున్న మరో డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలపనుంది. ఏపీ కేబినెట్ భేటీ అయింది. సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. అక్టోబర్ ఒకటి నుంచి నూతన మద్యం పాలసీ అమలు నేపథ్యంలో మంత్రి కొల్లు రవీంద్ర నేతృత్వంలో వేసిన మంత్రుల కమిటీ కొత్త లిక్కర్ పాలసీ నివేదికకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. అలాగే సీఎం చంద్రబాబు ప్రకటించిన వరద బాధితులకు సాయానికి ఆమోదం తెలపనున్నారు. ఇక భవిష్యత్తులో వరదలకు నష్టం వాటిల్లకుండా బుడమేరు మరమ్మతులు, లైనింగ్ పనులకు కేబినెట్ ఆమోదం తెలపనున్నట్లుగా తెలుస్తోంది. ఇక బీసీ సంక్షేమం కోసం పలు కార్యక్రమాలకు నిధుల మంజూరుకు కూడా కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. బీసీ కార్పొరేషన్ పునర్వ్యవస్థీకరణకు ఆమోదం తెలపనుంది మంత్రివర్గం. అలాగే రేపు ప్రారంభించనున్న మరో డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలపబోతోంది. ఏపీ కేబినెట్ భేటీ జరుగుతోంది. సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఈ మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. అక్టోబర్ ఒకటి నుంచి నూతన మద్యం పాలసీ అమలు నేపథ్యంలో మంత్రి కొల్లు రవీంద్ర నేతృత్వంలో వేసినటువంటి మంత్రుల కమిటీ కొత్త లిక్కర్ పాలసీ నివేదికకు ఈ కేబినెట్ ఆమోదం తెలపనుంది. అలాగే సీఎం చంద్రబాబు ప్రకటించినటువంటి వరద బాధితులకు సాయంపై కూడా ఆమోదం తెలపనున్నారు. భవిష్యత్తులో వరదలకు నష్టం కలగకుండా బుడమేరు మరమ్మతులు, లైనింగ్ పనులకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. బీసీ సంక్షేమం కోసం పలు కార్యక్రమాలకు నిధుల మంజూరుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. బీసీ కార్పొరేషన్ పునర్వ్యవస్థీకరణకు ఆమోదం తెలపనుంది మంత్రివర్గం. అలాగే రేపు ప్రారంభించేటువంటి డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలపనుంది. ప్రస్తుతం సచివాలయంలో ఏపీ కేబినెట్ భేటీ జరుగుతోంది. వివరాలు మనకు కాంతి అందిస్తారు. కాంతి.
యాజాస్న ఏపీ కేబినెట్ సమావేశం కాసేపటి క్రితం ప్రారంభమైంది. పలు కీలక నిర్ణయాలకు ఈ రోజు కేబినెట్ సమావేశంలో ఆమోదం తెలుపనున్నారు. ఏపీలో వరదల కారణంగా జరిగినటువంటి నష్టము, అలాగే ప్రభుత్వ సాయం పైన కూడా చర్చించే అవకాశం ఉంది. దీనికి సంబంధించినటువంటి ఆమోదం ఏదైతే ఉందో దీన్ని తీసుకునే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇక నూతన మద్యం పాలసీకి సంబంధించి కూడా ఈ రోజు కేబినెట్ ఆమోద ముద్ర వేయబోతుంది. ఏదైతే మద్యం పాలసీ అమలు విషయంలో అక్టోబర్ ఒకటి నుంచి ఈ అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయ నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో నూతన మద్యం పాలసీకి సంబంధించినటువంటి ఆమోద ముద్ర కూడా ఈ రోజు కేబినెట్ సమావేశంలో అవకాశం ఉంది. అలాగే మైనింగ్ పాలసీకి సంబంధించినటువంటి పాలసీ విషయంలో కూడా ఈ రోజు కేబినెట్ లో కొంత కీలక చర్చ, ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా జరిగే ఒక ప్రతిపాదనలన్నీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. దీనికి సంబంధించినటువంటి చర్చ తర్వాత ఈ ఆమోదానికి సంబంధించి నూతన మద్యం పాలసీ కావచ్చు, అలాగే మైనింగ్ పాలసీకి సంబంధించినటువంటి ఆమోద ముద్రను కూడా కేబినెట్ వేయబోతోంది. ఆపరేషన్ బుడమేరు అంశం పైన కేబినెట్ సమావేశంలో చర్చించే చర్చిస్తారు. అలాగే అమరావతి పైన కూడా ఐఐటి నిపుణుల నివేదిక ఏదైతే ఉందో నివేదికకు సంబంధించినటువంటి విషయంలో కూడా కేబినెట్ ఆమోద ముద్ర వేయబోతుంది. బీసీ కార్పొరేషన్ల పునర్వ్యవస్థీకరణ పైన కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చ జరుగుతుంది. అలాగే పారిశ్రామిక అభివృద్ధి, విద్యుత్ సంస్కరణల అంశం పైన కూడా ఈ రోజు చర్చ జరుగుతుంది. వరద నష్టం పైన కేంద్ర సహాయం ఏదైతే వరద నష్టానికి సంబంధించి కేంద్రం నుంచి కొంత సహాయం కోరిన నేపథ్యంలో కేంద్ర బృందం కూడా పలుమార్లు ఏపీకి వచ్చి వెళ్లిన నేపథ్యం, ఈ నేపథ్యంలో వరద బాధితులకి సంబంధించినటువంటి సహాయంలో పైన కూడా కేబినెట్ లో చర్చించే అవకాశం ఉంది. అలాగే ఇంటింటికి నీటి కనెక్షన్ పైన కూడా కేబినెట్ లో ఈ రోజు చర్చించే అవకాశం ఉంది. ఇంకా పన్నెండు లక్షల పైగా కుళాయిల కనెక్షన్ ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించినటువంటి విషయంలో కూడా ఒక కీలక నిర్ణయం కేబినెట్ లో తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఇక వంద రోజుల కూటమి పాలనకి సంబంధించి మంత్రుల గ్రాఫ్ ని కూడా ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు కేబినెట్ లో అందించే అవకాశం కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. Jyotsna.
Right right Kanthi.